నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం మునగ ఆకుతో కారం పొడి, మునగ ఆకు టమాటా పప్పు తయారు చేసుకుందామా? Ready to watch. ధనియాలు రెండు స్పూన్లు. ముందుగా మనం కారం పొడికి ధనియాలు రెండు స్పూన్లు, ఒక స్పూన్ జీలకర్ర, మినపప్పు ఒక రెండు స్పూన్లు, పసుపు, ఎండుమిర్చి ఒక పది, మునగాకు ఒక కప్పు. మునగ ఆకు అనేది ఇలా ఉంటుంది. నీళ్ళలో వేసినప్పుడు మనం చేతికి అతుక్కొని పోతుంటుంది. వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసినవి ఒక పది. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అనేది వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత మునగాకుని నీళ్ళలో ఇలా కడుక్కోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా జాలి గిన్నెలో వేసి పెట్టి అలాగే ఉంచేసేయాలి. నీళ్ళు అనేది మునగాకులో ఉన్న నీళ్ళు మొత్తం కిందికి దిగే వరకు అలాగే ఉంచాలి. తర్వాత స్టవ్ మీద ఉన్న ప్యాన్లో ఒక స్పూన్ నూనె వేసి జీలకర్ర ఒక స్పూను, ధనియాలు రెండు స్పూన్లు వేసి ఫ్రై చేయాలి. కొంచెం కలర్ వచ్చిన తర్వాత మినపప్పు రెండు స్పూన్లు, పొట్టు మినపప్పు తీసుకున్నాను నేను. మీ దగ్గర మీరు వాడే మినపప్పు మినపగుండైనా సరే ఆ మినపగుండనైనా వేసుకోవచ్చు. వేసుకొని ఇలా కలుపుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎర్రగా కాల్చిన తర్వాత ఎండుమిర్చి ఒక పది ఎండుమిర్చిని మీరు కారాన్ని తగ్గట్టు వేసుకోండి. మీరు కారం ఎక్కువ తినాలి అనుకుంటే ఎక్కువ వేసుకోండి. ఎండుమిర్చిని వేసుకొని ఇలా కలుపుకొని కొంచెం కలర్ వచ్చే వరకు ఎండుమిర్చి కూడా కొంచెం ఎర్రగా కాలే ఎర్రగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం మునగ ఆకును కడిగి పెట్టుకున్న మునగాకును కూడా జాలీలో నుంచి తీసి ఎండుమిర్చి వేసిన బాండిలోనే ఇలాగ వేయాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు కూడా వేయాలి. ఒక స్పూన్ పసుపు వేసి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఆకు అనేది క్రిస్పీగా కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు, ఎండినట్టుగా అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత బాండీని అనేది కిందికి దించి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి.
తర్వాత మనం నువ్వులు, పల్లీలు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక అదే ప్యాన్లో ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. ఒక స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ పల్లీలు కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మీ దగ్గర మీకు ఇష్టం కరివేపాకు ఎక్కువగా తినే వాళ్ళైతే మునగాకు ఎంత ఉందో కరివేపాకు కూడా అంతే వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెమ్మలు ఒక పది వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని బాగా చల్లారని స్టవ్ ఆఫ్ చేసి బాగా స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ జార్లో ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పొడి ఇలా మెత్తగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో మనం నువ్వులు, పల్లీలు, కరివేపాకు, వెల్లుల్లి రెమ్మలు వాటిని కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ దొడ్డుప్పు కూడా వేసుకోండి, ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. కొద్దిగా చింతపండు రెక్కలు, రెండు మూడు చింతపండు రెక్కలు కూడా వేసుకోండి, ఆ క్లిప్ కూడా మిస్ అయినట్టుంది. తర్వాత మొత్తం అన్నిటినీ కలుపుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత పొడి అనేది ఇలాగా రెడీ అవుతుంది. మునగాకు కారం పొడి అనేది రెడీ అయింది. తర్వాత మునగాకు టమాటా పప్పును తయారు చేసుకుందామా. Ready to watch. మునగాకు ఒక కప్పు, జీలకర్ర ఆవాలు తగినంత, పసుపు తగినంత, కారం ఉప్పు తగినంత. మనకు కావాల్సినది మునగాకు టమాటాలు. మునగాకు ఒక కప్పుని నీళ్ళల్లో ఇలా వేసుకొని నీటితో కడుక్కోవాలి. నీటితో శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ ఒక ప్రెషర్ కుక్కర్లో ఒక గ్లాసు కందిపప్పును వేసుకొని ఒక గ్లాస్ కందిపప్పును వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు సార్లు నీటితో బాగా శుభ్రంగా కడుక్కోవాలి. కడిగి నీళ్ళను వంచేసేయాలి. నీళ్ళు వంచిన తర్వాత ఒక గ్లాస్ కందిపప్పుకి నేను నాలుగు గ్లాసుల నీళ్ళను పోసాను.
తర్వాత ప్రెషర్ కుక్కర్లో కడిగి పెట్టుకున్న మునగాకును కూడా వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మూడు టమాటాలు కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ నూనె కూడా వేసుకోవాలి. తర్వాత మీకు తగినంత కారం, ఉప్పు వేసుకోండి. నేను రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు వేసాను. మొత్తాన్ని కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. మొత్తం కలిసిన తర్వాత మీకు టైం ఉంటే ఒక ముప్పై నిమిషాల పాటు నాననివ్వండి. అలాగే మీకు టైం లేకపోతే ఒక పది నిమిషాలైనా నానబెట్టి పెట్టండి. నేను ముప్పై నిమిషాల తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టాను. మూడు విజిల్లు వచ్చిన తర్వాత పప్పు అనేది ఇలా మెత్తగా ఉడికిపోయింది. మనం గరిట అనేది వెనుక భాగంలో ఇలా మెదిపితే పప్పు అనేది ఈజీగా మెదిగిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నూనె వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఎండుమిర్చి రెండు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇలా రెండు ముక్కలుగా కట్ చేసి తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా కడిగి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పోపును మనం కందిపప్పు మున మునగాకు టమాటా పప్పులో వేస్తే మునగాకు టమాటా పప్పు అనేది రెడీ అయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching.